అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సండే రోజు అందరూ వంటగదిలో బిజీ బిజీగా ఉండి ఉండాలి. నేను ఈరోజు రొయ్యల పులావ్ చేస్తున్నానండి. రొయ్యల పులావ్ చాలా కారంగా, ఘాటుగా, చక్కగా, టేస్టీగా వచ్చింది. చాలా బాగా వచ్చింది. దానికి ఏంటంటే ముందుగానే నేను రొయ్యలు తెచ్చేసి అది డ్రెస్సింగ్ చేసేసి శుభ్రంగా పక్కన కళాయిలో వేపుకుంటున్నాను అనమాట. ఇదేంటంటే మనకి రొయ్యలు వాళ్ళ రొయ్యలు అమ్మేవాళ్ళు చేస్తే నాకు నచ్చదు. నేనే చేసుకుంటాను. రొయ్యలు తెచ్చి రెండు కిలోలు తీసుకొచ్చి కూర్చుని చక్కగా వాటిని ఒలిచి వీపు మీద వన్ వెన్నెలన్నీ తీసి, వెన్నులు వన్నెలు కాదు సారీ, వెన్నులన్నీ తీసి శుభ్రం చేసుకుని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఈ పక్కన కళాయిలోనేమో కుక్కర్లోనేమో తాలింపు పెట్టుకుంటున్నాను పులావ్కి. నిజంగా పులావ్ ఎంత టేస్ట్గా వచ్చిందంటే చాలా బాగా వచ్చిందండి రొయ్యల పులావ్. అంటే నేను చెప్పడం కాదు, తిన్నవాళ్ళు కూడా చాలా బాగుంది చాలా బాగుందని చెప్పారు. ఇదిగో పులావ్ సామాన్లు వేస్తున్నాను. ఇందులో పులావ్ సామాన్లు అంటే ఏంటంటే మరాఠీ మొగ్గ, జాజికాయ ముక్క, జాపత్రి, నాలుగు లవంగాలు, కొద్దిగా చిన్న చెక్క ముక్క, అంటే చెక్క అంటే దాల్చిన చెక్క, అలాగే ఇలాచి, ఇవన్నమాట. మనకి మన పోపుల పెట్టెలో ఏవేవి అందుబాటులో ఉంటే మసాలా సామాన్లు అవన్నీ కొద్ది కొద్దిగా. సపోజు జాపత్రి లేదనుకోండి వదిలేద్దాం, షాజీరా లేదనుకోండి, నా దగ్గర షాజీరా లేదు వదిలేశాను. ఆకు పులావ్ ఆకు ఉంది కానీ వేయలేదు. వేస్తే ఏంటంటే అడ్డం తగులుతున్నాయి, పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయన్నమాట. అందుకని వద్దని వదిలేశాను పులావ్ ఆకులు. ఏ అయినా కానీ బాగానే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. మనకి ఎన్ని ఏవేవి అందుబాటులో ఉంటే అవన్నీ వేసుకుంటాం అన్నమాట కొద్ది కొద్దిగా. పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయి, అందుకే బాగా కారంగా కుదిరిందనమాట పులావ్. అందుకని ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఏంటంటే పచ్చిమిరపకాయలు వేగి దానికి తాలూకా కారం అంతా కూడా నూనెలోకి ఎక్కుతుంది. అప్పుడు దా ఆ కారం పులావ్కి తగులుకొని బాగుంటుంది అనమాట. రైస్కి ఆ కారం వస్తుంది అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా కొంచెం ఉంచేసాను, ఎందుకంటే ఈ రైతాలోకి కావాలి కదా అని చెప్పేసి కొద్దిగా ముక్కలు ఉంచాను. అంటే కొంచెం ఎక్కువే కోసుకున్నాను అనమాట. పులావ్కి ఎంత కావాలో తీసుకుని మిగతాది రైతాకు వదిలేసాను. ఇవన్నీ వేగుతున్నప్పుడే మనం కొంచెం ఇవి త్రీ ఫోర్త్ వేగిన తర్వాత అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను అనమాట. ఈ వే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉప్పు వేసింది వీడియోలోకి రాలేదు, అందుకని ఇగో ఇంత వెయ్యాలి అని నేను మీకు కొద్దిగా అలా చూపించడం జరిగింది.
అయితే ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుని బాగా వేపాలి అట్లా చెప్పను కదా, సగం వేగిన తర్వాత అని చెప్తుంటాను. కానీ ఈ పులావ్కి మాత్రం ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. పులావ్ టేస్ట్ అంత బాగా కుదురుతుందనమాట. ఇదొక్కటి మాత్రం బాగా వేగాలి. బాగా వేగిన తర్వాత మసాలా తాలింపు బాగా వేగిన తర్వాతనే వాటర్ పోయడం జరుగుతుందనమాట. ఇందులో కొబ్బరి పో పేస్ట్ తప్పనిసరిగా వేస్తాను నేను. కొబ్బరి పేస్టు బాగా అది కూడా బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి. ఈ రెండు బాగా వేగిన తర్వాతనే మిగతావన్నీ ఏ వేయాలో అవన్నీ వేయాలన్నమాట. ఇప్పుడు నేను దీంట్లో ఈ పులావ్లోకి కంపల్సరీగా నేను పుదీనా వేస్తానండి. పుదీనా ఆకులు అలాగా శుభ్రం చేసుకుని నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను రెండు మూడు సార్లు కడిగేసి, ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది అనేసి. ఆ పులావ్ ఆకులు కూడా బాగా వేగాలి ఇందులో. ఇవన్నీ కలిపి బాగా వేగడం కోసం కొద్దిగా ఉప్పు వేస్తాం అనమాట. ఉప్పు సరిపోదు అనుకుంటే తర్వాత మళ్ళీ చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలా సామాన్లన్నీ వేగుతున్నాయి, ఉల్లిపాయ వేగుతుంది, పక్కన రొయ్యలు కూడా వేగుతున్నాయి. పక్కన ఎందుకు వేపుతామంటే ఇప్పుడు ఈ మసాలాలో వేపేసుకోవచ్చు, కానీ నీళ్లు పోస్తాం కదా, ఎసరు పోస్తాం కదా, ఎసట్లో ఇవన్నీ ఉడికేసరికి మెత్తగా పీస్ పీస్ అయిపోతాయి అన్నమాట ప్రాన్. అందుకని చెప్పేసి ఇందులో కాకుండా విడిగా నూనెలో వేపుకుంటే కొంచెం స్ట్రాంగ్గా చక్కగా బలంగా ఉంటాయి తినేటప్పుడు తినడానికి. ఇప్పుడు ఇందులో వేపేసుకున్నాం అనుకోండి, కూరతో పాటు ఇది మసాలాతో పాటు వేపుకుంటాం, ఎసర్లో ఉడుకుతాయి రొయ్యలు, ఉడికేసరికి అది పాడైపోతాయి అన్నమాట, మెత్తగా అయిపోతాయి, ఎక్కువ ఉడికిపోతాయి. ఎసర్లో ఉడకాలి, కుక్కర్లో మగ్గిపోతాయి కదా. అందుకని అలా కాకుండా జస్ట్ పక్కన వేయించుకుంటూ ఉప్పు కారం వేసి వేయించుకుంటాను. ఉప్పు కారం మసాలాలు కూడా వేస్తాను దాంట్లో. వేసి వేపుకుని తర్వాత ఇందులో కలుపుతాను అనమాట. అప్పుడు మనకి కరెక్ట్గా ఎలా కావాలో టేస్ట్ అలాగ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి తాలింపు వేగుతుంది కదా, అంతా వేగి ఎంత బుడగలు బుడగలుగా వస్తుంది. బాగా వేగితే అలాంటి ఇది వస్తుంది అనమాట. చాలా బాగా వేగుతుంది చూడండి. బాగా వేగిన తర్వాత అప్పుడు ఇందులో ఈ దీనికి ముందుగానే నేను బిర్యానీ చేయాలి అని అనుకుని ప్రొద్దున లేవంగానే ఫస్ట్ ఉల్లిపాయలు కోయడం కంటే ముందుగా బాస్మతి రైస్ నీళ్ళల్లో పోస్తాను. చాలామందికి ఏంటంటే బాస్మతి రైసు నీళ్ళల్లో నానితే ముక్క విరిగిపోతుంది అనే నమ్మకం ఉంటుంది. అందుకని నానకుండా అప్పటికప్పుడు వేస్తారు. అప్పటికప్పుడు వేయడం వల్ల ఏమవుతుందంటే బియ్యం గింజ సరిగ్గా ఉడకదు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం, చాలా మంచి టిప్పు. బిర్యానీ వండాలి అని అనుకుంటే ముందుగానే బియ్యం కొలిసి పెట్టేసుకుని కడిగేసుకుని ఒక్కసారి కడగాలి, ఎందుకంటే మంచి సువాసనతో ఉంటాయి కాబట్టి.
ఆ బియ్యం ఒక్కసారి అలా నీళ్ళల్లో వంపేసుకుని అది మళ్ళీ బియ్యం రాసి కడగడం, ఇలా ఇలా రౌండ్గా చేస్తూ గట్టిగా పిసికేసి కడగడం అట్లాంటివి చేయకూడదు. బియ్యం చాలా సుకుమారంగా ఉంటుందన్నమాట బాస్మతి రైస్. అందుకని చెప్పి దాన్ని కొద్దిగా జస్ట్ అట్లా నీళ్ళు పోసి వంపేసేసి, మనం ఎంత నీళ్ళు పోసుకుంటామో అంత నీళ్ళు కొలిసి పోసేస్తాం అందులో. ఇది వరకటి పద్ధతి. కానీ ఇప్పుడు నేను అలా చే ఈరోజు నేను అలా చేయలేదు. కానీ కొద్దిగా నానబెట్టేసుకున్నా. ఒక రెండు గంటలు ఈజీగా నానింది బియ్యం. ఒకటిన్నర గ్లాసు వేసానండి. దానికి తగ్గట్టుగా మూడు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాం. వన్ is to two రేషియోలో వాటర్ వేసాను అన్నమాట. ఈ నానితే విరిగిపోద్ది అనేది రాంగ్. అదేంటంటే వండిన తర్వాత ఓ కదుపుతాం కదా, ఉడికిపోయిన తర్వాత ఓ అటు ఇటు కదు కెలుకుతూ ఉంటారు ఆ బియ్యం, అప్పుడు ముక్క విరిగిపోద్ది అనమాట. అట్లా కాకుండా ముక్క విరగకుండా జాగ్రత్తగా అట్లా లేపాలి గరిటెతోటి. అప్పుడు ముక్క విరగకుండా జాగ్రత్తగా వస్తుంది అనమాట. అదొక్కటే దీనిలో తీసుకోవాల్సిన జాగ్రత్త మనం బాస్మతి రైస్కి. నానడం మాత్రం కంపల్సరీ. మీరు బాస్మతి రైస్ కాకుండా మామూలు బియ్యం సోనా మసూరి లేకపోతే ఇంకేవో మంచి బియ్యాలు ఉంటాయి కదా, అలా వేసుకున్న ఆ బియ్యం మాత్రం నానాలి. నానితే మాత్రం చాలా బాగా వస్తుంది ఏదైనా సరే. బాస్మతి రైస్ అంటే ఆటోమేటిక్గా బిర్యానీ స్మెల్ వస్తుంది, బాగుంటుంది. కనుక అది ఏదైనా ఏ బియ్యం వేసినా మాత్రం కంపల్సరీగా ఒక గంట అన్నా నానబెట్టుకోవాలి. నానబెడితేనే మీకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది గింజ. బియ్యపు గింజ అనేది లోపల నుంచి ఉడుకుతుంది అనమాట. అదొక్కటి తీసుకోవాల్సిన జాగ్రత్త. ఇప్పుడు బాగా మసిలిపోయింది, ఎసరు బాగా మసిలింది. One is to two two నిష్పత్తిలో వేసుకున్నాం కదా వాటర్, నీరు మరిగింది. కొంచెం ఉప్పు చూసుకున్నాను, ఉప్పు సరిపోలేదు అని అనిపిస్తే కొద్దిగా ఈ ఈ టైంలోనే వేసుకోవాలి. ఆ నీరంతా వంపేసి వడగట్టేసుకుని ఉట్టి బియ్యం మాత్రం వేస్తుంది అనమాట. కొలిసి పోసుకున్నాం కాబట్టి ఇంకా ఎక్స్ట్రా బియ్యం పడేలాగా చూడకూడదు, ఎక్స్ట్రా వాటర్ వెళ్ళేలాగా చూడకూడదు. పూర్తిగా వడగట్టేసుకుని జాలీతోటి వేస్తాను. బియ్యం మొత్తం వడగట్టేసుకుని వేస్తున్నానండి, నీరేం పడకుండా.
ఈ స్థితిలో కొద్దిగా సాల్ట్ ఏదైనా చూసుకోవాలి. అలాగే ఇప్పుడు ప్రాన్ కూడా ఇందులో కలిపేస్తాను. ఇగో జాలీతోటి వడకట్టేసి వేసాను అనమాట, వాటర్ ఎక్స్ట్రా పడకుండా. ఈ టైంలో ఇగో చేపల పులుసులాగే అనమాట, గరిటె పెట్టి కదపకూడదు. ఈ టైంలో ఈ స్థితిలో గర గరిటె పెట్టి కదుపుకోవచ్చు. నీరున్నంత వరకు గరిటె పెట్టి కలపచ్చండి. నీరు అయిపోయింది అని అనుకున్నాక మాత్రం గరిటె పెట్టి గట్టిగా కలపకూడదు. కలిపితేనే ముక్క అయిపోద్ది, ముద్ద ముద్ద అయిపోద్ది అనమాట. ఈ దీన్ని కుక్కర్ మూత పెట్టి ఉడకబెట్టుకున్నా ఓకే, లేదంటే పైన నీళ్ళు పోసి గిన్నెతోటి గిన్నె పెట్టి ఆ బరువుతోటి ఉడికినా కూడా చాలా బాగా ఉడుకుతుందండి. నిజంగా అది అలా నాకు చాలా ఇష్టం అనమాట. కానీ ఎక్కువ టైం పడుతుంది అది. ఈ కుక్కర్ అయితే ఒక టూ త్రీ మినిట్స్లో ఫటాఫట్ అయిపోద్ది. అందుకని చెప్పి నేను కుక్కర్ పెట్టేస్తాను, టైం కలిసి వస్తుందని. కానీ చాలా టైం ఉంటే కనుక దీని ఈ కుక్కర్ మీద మూత పెట్టుకుంటాను అనమాట. కుక్కర్ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే ఇది గిన్నె మందపాటిగా ఉంటుంది, అడుగున మందంగా ఉంటుంది అనమాట, హల్కాగా ఉండదు. లైట్గా ఉంటే అంత బాగా పర్ఫెక్షన్ ఉండదన్నమాట. ఈ గిన్నె మందంగా ఉంటుంది కాబట్టి నేను కుక్కర్ ఎక్కువ వాడుతూ ఉంటాను బిర్యానీ కోసం, బిర్యానీ కాదు పులావ్ కోసం. ఇంకో మసలడం స్టార్ట్ అయింది, నీరు మరుగుతూ ఉంది కదా. మరుగుతూ ఉన్నప్పుడు ఇంక నేను ఈ ప్రాన్ ఏదైతే పక్కన మనం కడిగి వేయించి పెట్టుకున్నామో అది ఈ స్థితిలో కలిపేసుకుంటాను అన్నమాట. దానివల్ల ఎక్కువగా ఉడకడం అంటే మెత్తగా అయిపోవడం అట్లా అవ్వదు, ముక్క గట్టిగా ఉంటుందన్నమాట రొయ్య. అదే మటన్ అయితే మనం పెట్టేసుకోవచ్చు డైరెక్ట్గా, ఈజీగా పెట్టేసుకోవచ్చు అట్లా. చికెన్ కూడా పెట్టేసుకోవచ్చు ముందే, ఉడకాలి కాబట్టి అవి. ఇలా చేస్తే మనకి బాస్మతి రైసు సేమియాలాగా పొడుగ్గా సాగుతుంది అనమాట. చక్కగా బాస్మతి రైసు అలాగా సన్నగా పొడుగ్గా సాగితేనే బాగుంటుంది. మళ్ళీ కొద్దిగా గరం మసాలా వేసాను. ఇదిగోండి ఇప్పుడు రొయ్యలు వేసేస్తున్నాను. రొయ్యల్లో ఉడికి నీళ్లు పోసుకోవడం అవన్నీ కొంచెం నీసు వాసనలాగా అనిపిస్తుందండి నాకు. ఆ వాసన లైక్ చేసేవాళ్ళు అలా వేసుకోవచ్చు. పచ్చినీళ్ళు కూడా వేపుకున్న తర్వాత పచ్చినీళ్ళు మిగులుతాయి కదా, ఆ నీళ్ళు కూడా పోసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ నాకు ఆ స్మెల్ కొంచెం ఆడ్గా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి అది కూడా తయారైపోయింది. త్రీ విజిల్స్ టూ విజిల్స్ రానిస్తానండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఒక్క నిమిషం సిమ్లో పెట్టాను. సిమ్లో పెట్టి చూసారా బియ్యం గింజ ఎంత బాగా వచ్చిందో. రెండు రెండు గంటలు నానిందండి ఇది. రెండు గంటలు నానిన తర్వాత కూడా రైస్ అలాగుంది. ఈ కలిపినప్పుడే ఎడపడ కలిపేస్తే ముక్క ముద్ద ముద్ద అయిపోద్ది అనమాట, ముక్క అయిపోద్ది బియ్యం. అందుకని జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టి వదిలేసాను, ఇంకా ఆవిరిపోకూడదని. అది కూడా తయారైన తర్వాత ఇట్లా ఇట్లా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.